స్టార్ మా ఛానల్లో రాత్రి 9 గంటలకి ప్రచారం అవుతున్న సీరియల్ గుండె నిండా గుడి గంటలే. ఈ సీరియల్లో హీరోయిన్గా కార్తీక దీపం సీరియల్లో నటించిన శౌర్య క్యారెక్టర్లో నటించిన అమూల్య గౌడ హీరోయిన్గా నటిస్తుంది. అలానే మెయిన్ లీడ్లో తమిళ యాక్టర్ vishnukanth హీరోగా తెలుగు బుల్లితెర సీరియల్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. vishnukanth తమిళ సీరియల్స్తో మంచి గుర్తింపుని తెచ్చుకున్నారు. ఒరు వర్ల ఒరు రాజకుమారి అనే సీరియల్స్తో తమిళ ఇండస్ట్రీలో మంచి గుర్తింపుని సంపాదించుకొని షార్ట్ ఫిల్మ్స్, మూవీ సీరియల్స్తో పాటు షోస్కి యాంకర్గా కూడా చేశారు. అయితే తమిళ సీరియల్స్ చేస్తుండగానే గుండె నిండా గుడిగంటలే సీరియల్లో అవకాశాన్ని సంపాదించుకున్నారు vishnukanth గారు. తన తమిళ సీరియల్స్ విషయానికి వస్తే గోకులతే సీత, సిప్పుకులు ముత్తు, రజని, ఒరు వర్ల ఒరు రాజకుమారి, ఎండ్రుండ్రం పొన్నగై సీరియల్స్తో తనకంటూ తమిళ ఇండస్ట్రీలో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 2023 మార్చి 3వ తేదీన సిప్పుకలు ముత్తు అనే సీరియల్ చేస్తుండగా తన కో యాక్టర్ అనే సంయుక్తని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరూ సీరియల్స్లో కలిసి నటించారు. సీరియల్లో కలిసి నటించిన తర్వాత పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యి పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే షాకింగ్ విషయం ఏంటంటే తను పెళ్లి చేసుకున్న 2 నెలలకే విడాకులు తీసుకున్నారు. ఈ న్యూస్తో అయితే వార్తల్లో నిలిచారు vishnukanth గారు. ప్రస్తుతం అయితే maatvలో గుండె నిండా గుడి గంటలే సీరియల్ చేస్తున్నారు. ఈ సీరియల్తో మరెన్నో అవకాశాలు రావాలని మనం కూడా కోరుకుందాం.